హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి ఆకాకరకాయతో కర్రీ అండి. ఆకాకరకాయతో మామూలుగా చేసే కర్రీస్, పులుసు, ఫ్రైలు ఇలా కాకుండా కమ్మగా పిల్లలు సరే పిల్లలైనా సరే ఇష్టంగా తినేటట్టుగా పాలు పోసి ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నానండి. హాఫ్ కేజీ కాకరకాయలని ఇలాగ వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం, కొంచెం పెద్దగైనా పర్వాలేదు, చక్రాలాగైనా కట్ చేసుకోవచ్చు, లేదా చీలికలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను. హాఫ్ కేజీ కాకరకాయలకి నాలుగు ఆనియన్స్ని తీసుకున్నానండి. కాకరకాయలు ఏ సైజులో అయితే ఉన్నాయో ఆనియన్స్ కూడా అదే సైజులో కట్ చేసుకోండి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, నేను కారం గల పచ్చిమిర్చి తీసుకుంటున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని వేయించుకోవాలి. ఈ కర్రీకి లోతుగా ఉండి మందంగా ఉండే కడాయిని తీసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకున్నాక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. పొట్టుతో వేసుకుంటే అరోమా అనేది బాగుంటుంది కాబట్టి నేను పొట్టుతోనే వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేయించుకోండి. ఇంగువ కూడా వేసుకొని వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఎందుకంటే కాకరకాయలు వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఉల్లిపాయలు అనేది కొంచెం పేస్ట్ లాగా అయిపోతాయి. అలా కాకుండా అలా ముక్కలాగే ఉండాలి అనుకుంటే కనుక ఒక రెండు నిమిషాలు వేయించేసి కాకరకాయలన్నింటినీ యాడ్ చేసుకోండి. ఈ కర్రీ చేసేటప్పుడు కొంచెం మందంగా ఉండి లోతుగా ఉండేది తీసుకుంటే ఏమవుతుందంటే కర్రీని లో ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే ముక్కలు అడగంటకుండా, కర్రీ మాడకుండా టేస్ట్ కూడా బాగుంటుంది, ముక్క కూడా తొందరగా మెత్తబడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత రుచి సరిపడా సాల్ట్ వేసుకోండి. రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ముక్కలు అనేది కాస్త మెత్తపడతాయి. కర్రీ పూర్తిగా ఉడికిపోకుండా ముక్క ముప్ప వంతు సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇందులో ఒక హాఫ్ గ్లాస్ పాలని యాడ్ చేసుకుంటున్నామండి. వాటర్కి బదులు పాలని యాడ్ చేసుకుంటున్నాము. దానివల్ల కర్రీ టేస్ట్ అలాగే కమ్మతనం కూడా బాగుంటుంది. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత ముక్క పట్టుకొని చూస్తే మెత్తగా అయి ఉంటే కనుక అందులో ఒక హాఫ్ గ్లాస్ పాలని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ కర్రీలో సాల్ట్ యాడ్ చేసుకోకపోతే కనుక సాల్ట్ సరిపడినంత కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. పాలు వేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేస్తే పాలు విరిగిపోయినట్టుగా ఉండి కర్రీ టేస్ట్ అంత బాగోదు. సో పాలు వేసుకునే ముందే సరిపడా సాల్ట్ వేసేసుకొని కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ పది నిమిషాలు ఉడికించుకోండి. ఇదే కర్రీని ఫెస్టివల్స్ టైంలో కానీ లేదా ఫాస్టింగ్ చేసేటప్పుడు కానీ మనం ఉల్లిపాయ వెల్లుల్లి వేయకుండా వాడతాం కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో కూడా చేసేసుకోవచ్చు. అందులో ఉల్లిపాయ వేయకపోయినా వెల్లుల్లి వేయకపోయినా టేస్ట్ ఏం మారదండి, చాలా బాగుంటుంది. అంతేనండి. పాలు పోసుకొని పాలు మొత్తం ఎగిరి కర్రీ అంతా ఉడికేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీ కానీ రైస్లోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అందరూ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.